Hi hello welcome back to Sathwik Vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి నేను ఫెస్టివల్ వేర్కి తీసుకున్న డ్రెస్సెస్ కలెక్షన్ అండి. టూ డ్రెస్సెస్ తీసుకున్నాను మీషో నుండి. ఆ డ్రెస్సెస్ రివ్యూ చూపిస్తాను మీకు. క్వాలిటీ, క్లాత్, ప్రైస్ అండ్ క్లియర్గా మీకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఎవ్రీథింగ్ మీకు చెప్తాను. ఈ టూ డ్రెస్సెస్ నేను మీషోలో తీసుకున్నానండి. డిఫరెంట్ క్లాత్స్ అండి. ఫస్ట్ వచ్చేసి ఇది కొంచెము బ్లూ షేడ్లో ఉంటుందండి, గ్రీన్ అండ్ బ్లూ షేడ్లో. ఇది నాకు వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ ఫోర్ సిక్స్టీ అలా పడిందండి. సిఓడి పెట్టాను. ఆన్లైన్ పేమెంట్ చేస్తే మనకి ఇంకా ట్వంటీ రూపీస్ తగ్గుతుంది. నెక్ వచ్చేసి మనకి ఇలా కాలర్ నెక్ ఇచ్చి ఇక్కడ వరకు డిజైన్ ఇచ్చారండి. వర్క్ మాత్రం చాలా నీట్ అండ్ క్లియర్గా ఉందండి. చూడండి, మిర్రర్స్ మొత్తము ఫ్లవర్స్ తోటి ఇచ్చారు. చాలా నీట్గా ఉంది వర్క్, క్వాలిటీ కూడా బాగుందండి. మనకి ఫోర్ ఫిఫ్టీ అంటే మొత్తం కుర్తా సెట్ అండి. మనకి దుపట్టా కూడా ఇచ్చారు. మొత్తం టాప్ మొత్తం ఇలా గోల్డ్ ప్రింట్స్ బుటీస్ లాగా వచ్చాయి. ఈ గోల్డ్ కూడా ప్రింట్ పోదండి, బాగానే ఉంది. నేను టెస్ట్ చేసి చూసాను. మనకి టాప్ మొత్తము సేమ్ ఇట్లా గోల్డ్ బుటీస్ వచ్చి స్లీవ్స్ కూడా మనకి ఏమి ఇవ్వలేదండి, ప్లెయిన్గానే ఉంది. జస్ట్ గోల్డ్ బుటీస్ లాగా ఇచ్చారు. జస్ట్ మనకి నెక్ వరకు వర్క్ ఇచ్చారండి. ఫోర్ ఫిఫ్టీకి మాత్రం వర్తబుల్ అండి, మనకి దుపట్టాతో వస్తుంది కాబట్టి. ఇంకా ఇది వచ్చేసి క్లాత్ మనకి రయాన్ అని మెన్షన్ చేశారు, బట్ రయాన్ క్లాత్ లాగా లేదండి, బాగుంది క్లాత్. మనకి ఇప్పుడు రయాన్ అంటే మనం వాష్ చేసినాక పా కొంచెం అలా షింక్ అవుతుంది కదా, అలా లేదు, ఇది షింక్ అవ్వదు క్లాత్. ఇది వచ్చేసి మనకి కుర్తీ చూడండి ఎలా ఇచ్చారో. ప్యాంటు మనకి బాగుందండి. అంటే ఫ్రీగా కొంచెం టైస్ ఎక్కువ ఉన్న వాళ్ళకి కానీ, కొంచెం ప్లాజోలా మరీ అంత ప్లాజో లాగా లేదు, బట్ సెట్ అయిపోతుంది. ఇది చాలామంది ఏం చేస్తారంటే మీషో అంటే అంత క్వాలిటీ ఉండదు అనేసి ఆలోచిస్తారు. బట్ మీషో యాప్ అనేది బడ్జెట్ ఫ్రెండ్లీ యాప్ అండి, ఎవరైనా కొనుక్కోవచ్చు. మనకి ఇది వచ్చేసి దుపట్టా అండి. చూడండి, మనకి రెగ్యులర్గా యూస్ చేస్తాం కదా, అలాంటి దుపట్టా ఇచ్చారు. కొంచెం సిల్క్ అలా మిక్స్లో ఉంది. దాని మీద ఇలా గోల్డ్ కుందన్స్ స్టిక్ చేసి ఇచ్చారు. ఇది వచ్చేసి సెకండ్ సెట్ అండి. ఇది మనకి లావెండర్ కలర్ అంటారు కదా, అలా ఉందండి కలరు. ఈ చూడండి, ఈ కుర్తాకి జస్ట్ వీనెక్ ఇచ్చారు. వీనెక్కి మనకి ఇలా సిల్వర్ ఫ్లవర్స్ లాగా ఇచ్చారు. మొత్తం టాప్ మొత్తం ఇలా సిల్వర్ బుట్టీస్ లాగా ఇచ్చారండి, ఫ్లవర్ బుట్టీస్ అంతే. ఇంకా మనకి లేసెస్ కానీ ఏమి ఇవ్వలేదు. జస్ట్ నెక్కి మాత్రం వీ నెక్ లాగా ఇచ్చేసారండి, చిన్న లేస్ యాడ్ చేశారు. మనకి స్లీవ్స్ వచ్చి త్రీ ఫోర్ స్లీవ్స్కి ఎండ్కి ఇలా సిల్వర్ లేస్ ఉంటుంది కదా, అది ఇచ్చారండి. ఇది నాకు వచ్చేసి ఫైవ్ సిక్స్టీ అలా పడిందండి. ఒకసారి ప్యాంట్ చూడండి. ప్యాంట్కి మనకి బ్యాక్ సైడ్ ఏమో ఇలా ఎలాస్టిక్ ఇచ్చారు, ఫ్రంట్ ఇలా ఇచ్చారండి.
దాంతో కంపేర్ చేస్తే ఇది కొంచెం క్లాత్ సాఫ్ట్గా ఉంది, పాకెట్ కూడా ఇచ్చారు. క్వాలిటీ దాంతో కంపేర్ చేస్తే ఇది కొంచెం బాగుంది. అంటే ప్రైస్కి తగ్గ క్వాలిటీ ఉంటుంది కదండి, ఏదంటే మనం ప్రైస్ పెట్టే కొద్దీ క్వాలిటీ కూడా బాగుంటుంది. బట్ ఇది కూడా బాగుందండి. కొంచెం కలర్ ఏంటంటే మనకి ఇప్పుడు లైట్ షేడ్లో లైట్గా ఉంది, కానీ వేసుకుంటే బాగుంటుందండి. ఫేర్గా ఉండే వాళ్ళకి కలర్ చాలా బాగుంటుంది. మనకి దుపట్టా చూడండి, దుపట్టా వచ్చేసి మనకి ఆర్గాంజా క్లాత్లో ఇచ్చారు. సో ఎండ్కి వచ్చేసి మనకి ఇలా సిల్వర్ తోటి కట్ వర్క్ ఇచ్చారండి. దుపట్టా మాత్రం నాకు చాలా బాగా నచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి. కావాలంటే మీకు ప్రోడక్ట్ కోడ్స్ అవి నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. మీషో యాప్ని తక్కువ అంచనా వేయకండి, చాలా బాగుంటున్నాయి మీషో యాప్లో ఇప్పుడు డ్రెస్సెస్ కానీ శారీస్ ఏవైనా అమెజాన్ ఫ్లిప్కార్ట్తో ఏం తక్కువ కాదు. తప్పకుండా మీరు ట్రై చేయండి. Thanks for watching.